Hello friends, ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు నేను మీకు సూపర్ హెల్తీ, లోపల గుల్లగుల్లగా పైన క్రిస్పీగా ఉండే కారం గవ్వల్ని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. మరి రండి రెసిపీని చూసేద్దాం ఎలా చేయాలో. ఇక్కడ నేను ఇప్పుడు డిష్లోకి 8 కప్స్ ఆఫ్ గోధుమ పిండిని తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే మైదా పిండి కూడా తీసుకోవచ్చు, బట్ ఇది హెల్తీ రెసిపీ కాబట్టి నేను ఇక్కడ గోధుమ పిండిని యూజ్ చేస్తున్నాను. ఇక్కడ 4 కప్స్ గోధుమ పిండికి 1.5 కప్పు ఉప్మా రవ్వని తీసుకోవాలండి. సో ఇప్పుడు నేను ఇక్కడ 8 కప్స్ తీసుకుంటున్నాను కాబట్టి గోధుమ పిండిని 3 కప్స్ రవ్వని తీసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్స్ సాల్ట్ని తీసుకుంటున్నానండి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారాన్ని వేసుకున్నానండి. కర్రీలో వేసుకునే కారం వేసుకుంటే సరిపోతుంది. మీరు తినే స్పైసీని బట్టి వేసుకోండి. నెక్స్ట్ నేను ఇక్కడ 2 టీ స్పూన్స్ వాముని తీసుకుంటున్నానండి. వామ్ని ఇలా చేతిలోకి తీసుకొని బాగా నలపాలండి. నలిపి వేసుకోవాలి, అప్పుడే దాని స్మెల్ ఓకే బాగా వస్తుంది. ఏ రెసిపీలో అయినా ఇలా వామ్ని యూజ్ చేస్తే డైజెషన్కి చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇప్పుడు ఉప్పు, కారం, వాము, రవ్వ అన్నీ గోధుమ పిండిలో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ నేను ఒక కప్పు దాకా నెయ్యిని తీసుకొని కరగబెట్టుకున్నానండి. అది కొద్ది కొద్దిగా పిండిలో వేసుకొని కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకునేటప్పుడు ఇలా ముద్దలాగా చేసుకొని చూడాలండి. ఒకవేళ ముద్ద అనేది ఇరగకుండా వస్తే నెయ్యి అనేది సరిపోయినట్టు. ఇక్కడ ముద్ద రావట్లేదండి, సో నేను ఇంకొంచెం నెయ్యిని వేసుకున్నాను. వేసుకొని మళ్ళీ అలాగే బాగా కలుపుకొని మళ్ళీ ఒకసారి ముద్ద చేసుకొని చూసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను ముద్దలాగా చేస్తున్నాను. ఇప్పుడు నెయ్యి సరిపోయిందండి. చూడండి, ముద్ద ఇరగకుండా వచ్చింది. నెక్స్ట్ ఇప్పుడు వాటర్ పోసుకొని చపాతీ పిండి కలుపుకున్నట్టుగా కలుపుకోవాలండి. బాగా నీళ్ళ నీళ్ళగా కలుపుకోకూడదు, అలా అని బాగా గట్టిగా కలుపుకోవద్దండి. మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలండి మామూలుగా. చూడండి, ఇక్కడ వీడియోలో చూపించిన విధానంగా కలుపుకోవాలండి పిండిని. పిండి బాగా కలిపిన తర్వాత ఇట్లా ఒక క్లాత్ తీసుకొని, తడి క్లాత్ అండి, ఇట్లా పెట్టేసుకోవాలండి. కప్పేసుకోవాలి పిండి మీద. పిండి అనేది ఆరకుండా ఉంటుంది. ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలండి పిండిని ఇట్లా. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పిండిని మళ్ళీ ఇలా బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఇలా ఒక చిన్న ముద్దని తీసుకొని పక్కన పెట్టుకొని మిగిలిన పిండిని మళ్ళీ క్లాత్ వేసేసి మూత పెట్టేయాలండి. ఇప్పుడు ఇందాక పక్కకు తీసి పెట్టుకున్న ఉండని ఇట్లా బాగా రోల్ చేసుకొని ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి చిన్న చిన్న ఉండలు చేసి వేసుకోవాలండి. చిన్న చిన్న ఉండల్ని చేసుకోవాలండి. నీట్గా బాల్ షేప్లో చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా అన్ని ఉండలు రెడీ చేసుకున్న తర్వాత gavvalu చేసుకోవటానికి ఒక చెక్క ఉంటుందండి. దాన్ని యూజ్ చేసి ఇక్కడ గవ్వల్ని చేసుకోవాలండి. దాన్ని ఎలా యూజ్ చేయాలో నేను ఇప్పుడు చూపిస్తున్నానండి వీడియోలో. గవ్వల చెక్కని యూజ్ చేయాలంటే ఫస్ట్ మనం ఒక చిన్న గిన్నెలోకి నూనెని తీసుకోవాలండి. ఇలా ఆయిల్ని తీసుకొని, ఇది గవ్వల చెక్క అండి. ఇలా ఆయిల్ని మొత్తం గవ్వల చెక్కకి లైన్స్ మీద మొత్తం రాసుకోవాలండి. మధ్యలో ఉండే లైన్స్ మీద అప్పుడు పిండి అనేది దీని మీద అతుక్కోకుండా మనకు నీట్గా gavvalu అనేవి రెడీ అవుతాయండి. ఈ గవ్వల చెక్క మార్కెట్లో చాలా ఈజీగా అవైలబుల్ అండి. మీరు ఏ షాప్లోకి వెళ్ళైనా స్టీల్ షాప్లోకి వెళ్ళి కొనుక్కోవచ్చండి దీన్ని. ఇప్పుడు ఇలా నూనె మొత్తం రాసుకున్న తర్వాత ఒక కుండని ఇలా తీసుకొని దాన్ని ఇంకొంచెం నీట్గా రౌండ్ చేసుకొని దాన్ని చెక్క మీద పెట్టి ఇట్లా నీట్గా ప్రెస్ చేయాలండి. వీడియోలో చూపించినట్టుగా చూడండి, ఇట్లా ప్రెస్ చేస్తే అంతే అండి, గవ్వ అనేది రెడీ అయిపోతుంది. ఇలాగే మొత్తం ఉండలన్నింటినీ కూడా చేసుకోవాలండి. ఇంకా కొన్ని కొన్ని గవ్వల్ని ఇలా ప్లేట్లోకి చేసుకున్న తర్వాత అవి ఆరిపోకుండా ఇంకో మూతతోటి వాటిని కప్పి పెట్టాలండి. అప్పుడు అవి డ్రై అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ అన్ని gavvalu రెడీ అయిన తర్వాత నేను ఒక బాండీ తీసుకుంటున్నానండి. దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ని తీసుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగా వేడెక్కింది అనుకున్నప్పుడు చిన్న ముక్కనేసి చూడాలండి. దాంట్లోకి ఆయిల్ అనేది వేడెక్కిందో లేదో తెలిసిపోతుంది మనకి ఈజీగా. చూడండి, ఆయిల్లో వేయంగానే అవి ఎట్లా పైకి వచ్చేసినాయో ముక్కలు అనేవి. సో అట్లా మనం హీట్ని తెలుసుకోవచ్చండి ఆయిల్కి. సో ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది కదండి. ఇప్పుడు మనం ఇందాక రెడీ చేసుకున్న గవ్వల్ని ఇలా ఆయిల్లోకి కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. ప్లేట్లో పెట్టినప్పుడు అవి అతుక్కొని ఉన్నా కూడా ఇబ్బంది లేదండి. ఆయిల్లో వేసిన తర్వాత లైట్గా కదిలిస్తే మనం అవన్నీ ఆటోమేటిక్గా దేని దానికి విడిపోతాయండి. చూడండి, ఇప్పుడు నేను ఆయిల్లో కదిలిస్తాను చూడండి. వేసిన తర్వాత జస్ట్ అట్లా కదిలిస్తే చాలు, అన్నీ దేని దానికి సపరేట్ అయిపోతాయండి. gavvalu అనేవి ఆయిల్లో ఫ్రై అవుతున్నప్పుడు మధ్య మధ్యలో ఇలా కదిలించుకోవాలండి. లేకపోతే ఒక పక్క బాగా డార్క్గా అయిపోయి ఇంకో పక్క అసలు ఉడకవండి. ఇప్పుడు చూడండి, gavvalu అనేవి లైట్ బ్రౌన్ కన్సిస్టెన్సీలోకి వచ్చేసినాయండి. సో ఈ కలర్లోకి రాగానే మనం gavvalu అనేవి తీసేయచ్చండి ఇంకా ఆయిల్లో నుంచి. ఇవి ఎక్కువ ఆయిల్ కూడా పీల్చుకోవండి, అసలు చాలా హెల్తీ అండి. పిల్లలకి మీరు లంచ్ బాక్సుల్లోకి స్నాక్స్ల్లోకి కూడా పెట్టుకోవచ్చు. చూడండి, gavvalu అనేవి రెడీ అయిపోయినాయి. ఎంత బాగుందో కలర్ అనేది గవ్వలువి, అండ్ అంతే క్రిస్పీగా కూడా ఉంటాయండి ఈ gavvalu. ఇంకా అంతే అండి, అవి వేసుకున్న తర్వాత మళ్ళీ సెకండ్ బ్యాచ్ అనేది మళ్ళీ వేసుకోవాలండి ఆయిల్లో. ఇంకా అలాగే అన్ని గవ్వల్ని కూడా ఫ్రై చేసుకోవాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని కొత్త రెసిపీలతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. బాయ్.